గతంలో మనము లాజిక్స్ తోటి ఆర్టికల్ టాపిక్ను ఏ, యాన్, the ఎక్కడెక్కడ ఉపయోగించాలో నేర్చుకున్నాం. ఈ వీడియోలో ఏం చేస్తామంటే మనము అసలు ఈ ఆర్టికల్ను కొన్ని చోట్ల ఉపయోగించకూడదు, దాన్ని ఒమిషన్ అంటాం. సో ఆ కొన్ని చోట్ల ఉపయోగించకూడదు కదా, అవి ఎక్కడెక్కడ ఉపయోగించకూడదో ఈ వీడియోలో లాజిక్స్ తోటి మాత్రమే నేర్చుకోబోతున్నాం. ఓకే, సో ఒకసారి ఫస్ట్ బిట్ చూస్తే మీకు అర్థమవుతుంది. He is learning dash English. A the English, a English, an English, no article. గమనించండి, ఇక్కడ ఆన్సర్ ఏముంది? డి ఉంది. డి ఏముంది? నో ఆర్టికల్ ఉంది. అంటే he is learning English అనే చెప్పాలి తప్ప ఇక్కడ ఆర్టికల్ ఉపయోగించకూడదు అని అంటున్నాడు. సో ఎందుకు అది, ఎందుకు అక్కడ ఆర్టికల్ ఉపయోగించకూడదు? Okay, he is learning the English అని ఎందుకు అనకూడదు? ఏ ఇంగ్లీష్ అని ఎందుకు అనకూడదు? ఇక్కడ ఈ ఉంది కాబట్టి యాన్ ఇంగ్లీష్ అని ఎందుకు అనకూడదు? సో ఆ లాజిక్స్ని మనం ఈ వీడియోలో నేర్చుకోబోతున్నాం. సో ఏం లేదు, సో ఈ టేబుల్ని కనుక మీరు నేర్చుకుంటే, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా నేను ప్రిపేర్ చేసి పెట్టాను. ఈ టేబుల్ కనుక మీ మైండ్లో ఉంటే బిట్టు ఆర్టికల్ అనే టాపిక్ నుంచి మిస్ అవ్వడానికి అవకాశం లేదు, మార్కులు మిస్ అవ్వడానికి అవకాశం లేదు. సో అవేమేమిటో ఒకసారి చెప్తా చూడండి. ప్రాపర్ నౌన్ కనుక ఉంటే, అంటే సొంత పేరు ఉన్నప్పుడు అప్పుడు మనం ఆర్టికల్ ఉపయోగించకూడదు. ఇక్కడ నేను ఎగ్జాంపుల్ ఇచ్చా, రామ అని, ద రామ అనకూడదు. నెక్స్ట్ మెటీరియల్ నౌన్స్ ముందు ఆర్టికల్ ఉపయోగించకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ మెటీరియల్ కాటన్ ఉన్నది, ఇక్కడ ఆర్టికల్ ఉపయోగించకూడదు. వుడ్ ఉన్నది, అక్కడ ఆర్టికల్ ఉపయోగించకూడదు. అన్కౌంటబుల్ నౌన్స్ ఉంటాయి, అంటే ఈ విధంగా కౌంట్ చేయలేని వాటి. సో వాటి ముందు కూడా, అంటే వాటర్ ఉన్నది కౌంట్ చేయలేం, రైస్ ఉన్నది కౌంట్ చేయలేం. సో అటువంటి వాటి ముందు మనము ఆర్టికల్ను ఉపయోగించకూడదు. నెక్స్ట్ మీల్స్, భోజనాలకు సంబంధించిన పదాల ముందు ఆర్టికల్ ఉపయోగించకూడదు. The lunch అనకూడదు, లంచ్ అనే అనాలి. లాంగ్వేజెస్ ముందు ఆర్టికల్ ఉపయోగించకూడదు. తెలుగు అనాలి, ద తెలుగు అనకూడదు. ఇంగ్లీష్ అనాలి, the English అనకూడదు. అందుకే ఇక్కడ ఆర్టికల్ ఉపయోగించకూడదని నో ఆర్టికల్ అనేటువంటి ఆన్సర్ రైట్ అయింది. నెక్స్ట్ బిఫోర్ రిలేషన్స్, అంటే రిలేషన్కు సంబంధించే పదాల మీద కూడా ఆర్టికల్ ఉపయోగించకూడదు. అంటే ఫాదర్ అని అనాలి తప్ప the father, the mother అలా చెప్పకూడదు. అదేవిధంగా గేమ్స్ నేమ్స్ ముందు కూడా మనము ఆర్టికల్ ఉపయోగించకూడదు. క్రికెట్ అనాలి తప్ప క్రికెట్, the cricket అని చెప్పకూడదు. అదేవిధంగా కంట్రీ నేమ్స్ ముందు కూడా ఆర్టికల్ ఉపయోగించకూడదు. ఇండియా అనాలి, the India అనకూడదు. కానీ స్పెసిఫిక్గా చెప్తే మాత్రం అప్పుడు ఉపయోగించాలి. Before the names of colour names, రెడ్ వాటి ముందు ఉపయోగించకూడదు. కలర్ నేమ్స్ ముందు the red, the blue, the green అలా అనకూడదు. అదేవిధంగా డిసీజెస్ నేమ్స్ ముందు కూడా, డిసీజ్ను తెలియచేసేటువంటి పదాల ముందు కూడా ఆర్టికల్ను ఉపయోగించకూడదు. రైట్, అర్థమైంది అనుకుంటే ఇప్పుడు. రైట్, ఏమేమి ఉన్నాయి? ప్రాపర్ నౌన్ ముందు ఆర్టికల్ ఉపయోగించకూడదు, material noun, uncountable noun, meals, languages, relations, అదేవిధంగా గేమ్స్ నేమ్స్, అదేవిధంగా కంట్రీస్, కలర్స్, డిసీజ్లు. ఇవి గుర్తుకుంటే ఆర్టికల్ అనేటువంటి టాపిక్ కంప్లీట్గా అయిపోయినట్టు. సో వాటి ముందు మనం ఏ ఆర్టికల్ను కూడా ఉపయోగించకూడదు. ఇప్పుడు బిట్స్ చూద్దాం. ఇక్కడ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తా కాబట్టి ఈజీగా అర్థమవుతుంది. Dash milk is good for bones. The milk, a milk, no article, an. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి సి అవుతుంది, అంటే నో ఆర్టికల్. మిల్క్ అనేటువంటిది ఏంటిదంటే అన్కౌంటబుల్ నౌన్. మనం ఆల్రెడీ నేర్చుకున్నాం కదా, అన్కౌంటబుల్ నౌన్స్ ముందు ఆర్టికల్ ఉపయోగించకూడదు. So milk is good for bones అని మాత్రమే చెప్పాలి, ఎగ్జామ్లో అలానే ఇస్తాడు. నెక్స్ట్ చూడండి, dash gold is precious metal. ఇక్కడ ఏముంది? గోల్డ్ ఉంది. గోల్డ్ కాబట్టి ఏంటిది ఇది? మెటీరియల్. సో మెటీరియల్ నౌన్స్ ముందు మనము ఎటువంటి ఆర్టికల్ను ఉపయోగించకూడదు కాబట్టి ఆన్సర్ డి అవుతుంది. కింద ఆన్సర్ కూడా డి. సో మెటీరియల్ నౌన్స్ ముందు నో ఆర్టికల్. ప్రతి బిట్టుకు నేను లాజిక్ను ఇవ్వడం జరిగింది. సో ఆ లాజిక్ను మీరు తప్పకుండా ఫాలో కండి. Next, my uncle lives in India. Right, ఇక్కడ India country name, country name ముందు ఏం ఉపయోగించకూడదు? ఆర్టికల్ ఉపయోగించకూడదు. సో ఆన్సర్ ఏమవుతుంది? C. Country names take no article. ఇక్కడ కూడా ఇచ్చాను నేను, ఎక్సెప్ట్ స్పెషల్ వన్స్. ఒకవేళ స్పెషల్గా ఉపయోగిస్తే తప్ప కంట్రీ నేమ్స్ ముందు ఆర్టికల్ను ఉపయోగించకూడదు. Next, we play dash cricket. Games names ముందు కాబట్టి ఇక్కడ ఏంటిది? ఆర్టికల్ ఉపయోగించకూడదు. So C is the answer. Names of games no article. Right, games names ముందు ఆర్టికల్ను ఉపయోగించరాదు కాబట్టి ఈ లాజిక్స్ అన్ని గుర్తుపెట్టుకోండి. Next, honesty. Honesty is a noble quality. ఇక్కడ హానెస్టీ అనేటువంటిది ఏంటిదంటే అబ్స్ట్రాక్ట్ నౌన్, గుర్తుపెట్టుకోండి. Abstract noun, material noun, proper noun వీటి ముందు మనము ఆర్టికల్ను ఉపయోగించకూడదు. So no article is the correct answer. Next మళ్ళీ చూడండి, I eat rice every day. Right, ఇక్కడ ఏమున్నది? రైస్ ఉన్నది. రైస్ ఏంటిది? Uncountable noun. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా మనం, అన్కౌంటబుల్ నౌన్స్ ముందు ఎటువంటి ఆర్టికల్ను ఉపయోగించరాదు. సో ఆన్సర్ ఏమవుతుంది? సి అవుతుంది. Next, He drinks milk at breakfast. Breakfast ఏంటిది? మీల్కు సంబంధించి, అంటే భోజనానికి సంబంధించినటువంటి పదం. సో వాటి ముందు ఏం ఉపయోగించకూడదు? ఆర్టికల్ ఉపయోగించకూడదు. గుర్తు పెట్టుకోండి. ఆ టేబుల్ గుర్తుకుండాలంటే ఈ బిట్స్ మీరు ప్రాక్టీస్ చేయాలి. కాబట్టి వీడియో చివరి దాకా చూడండి. ఆల్రెడీ లాజిక్ తెలిసింది కదా అని మధ్యలో ఆగకండి. చివరి దాకా చూస్తే మీకు వాటి మీద ఒక అవగాహన అనేటువంటిది వస్తుంది. Right. So meals used in general sense, so no article. Next ఇక్కడ గమనించండి, she met John yesterday. ఇక్కడ జాన్ ఉన్నది. జాన్ ముందు వీటిలో ఏ ఆర్టికల్ ఉపయోగించాలి? ఏ ఆర్టికల్ కూడా ఉపయోగించకూడదు. ఎందుకంటే జాన్ అనేటువంటిది ఏంటిదంటే ఒకళ్ళ యొక్క సొంత పేరు. సో ప్రాపర్ నౌన్స్ ముందు ఏ ఆర్టికల్ను ఉపయోగించరాదు. Proper noun takes no article. Next, I like blue. Blue అనేటువంటిది ఏంటిది? కలర్. కలర్ నేమ్స్ ముందు ఏమి ఉపయోగించకూడదు? No article. Colour names ముందు ఆర్టికల్ను ఉపయోగించకూడదు. సో అది ఇక్కడ ఉన్నటువంటి logic. So I like blue అనే చెప్పాలి తప్ప I like a blue, I like a an blue, I like the blue అని చెప్పకూడదు. He suffering from malaria. గుర్తుపెట్టుకోండి, మలేరియా అనేటువంటిది ఏంటిది? డిసీజ్. డిసీజ్ నేమ్స్ ముందు మనం ఏం ఉపయోగించకూడదు? ఆర్టికల్ను ఉపయోగించకూడదు. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి డి అవుతుంది. Most diseases takes no article. దాదాపు అన్ని డిసీజ్ల నేమ్స్ ముందు ఆర్టికల్ను మనము ఉపయోగించకూడదు. Right. Next, she has dash great patience. ఇంతకుముందు గమనించాం కదా, పేషెన్స్. పేషెన్స్ అంటే అబ్స్ట్రాక్ట్ నౌన్. అబ్స్ట్రాక్ట్ నౌన్ అంటే ఆల్రెడీ మనం డిస్కషన్ చేసుకొని ఉన్నాం. చూడలేని, అదేవిధంగా తాకలేని ఏవైతే వాటిని చూడలేని తాకలేని అనేటువంటి వాటి గురించి చెప్పేటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అబ్స్ట్రాక్ట్ నౌన్ అవుతాయి. రైట్. వాటిని మనం ఫీల్ అవుతాం. సో పేషెన్స్, పేషెన్స్ అంటే ఓపిక. రైట్. సో ఓపికను మనం చూడగలుగుతామా? లేదు. తాకగలుగుతామా? లేదు. దాన్ని ఫీల్ అవుతాం. సో అటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో వాటి ముందు కూడా ఆర్టికల్ను ఉపయోగించరాదు. Next, my mother is dash doctor. My mother is dash doctor. So ఇక్కడ ఏం ఉపయోగిస్తాం? ఏ ఆర్టికల్ను ఉపయోగించవచ్చు. So my mother is a doctor. So మీరు ఇప్పటిదాకా నేను నో ఆర్టికల్ చెప్పుకుంటూ వచ్చా కాబట్టి టక్కన మీకు ఏం గుర్తుకొస్తుంది? డాక్టర్ ముందు కూడా ఉపయోగించకూడదా అనేటువంటి డౌట్స్ వస్తాయి. సో అటువంటి వాటి అంటే కొన్ని మాత్రమే ఉంటాయి. సో ఇక్కడ మనము ఉపయోగించవచ్చు. రైట్. సో మనకు ఉన్నటువంటి రూల్లో ఇది ఉందా? వృత్తి గురించి లేదు. లేదంటే ఇక్కడ ఆర్టికల్ను ఉపయోగించవచ్చు. ఆ రూల్లో ఉంటేనే ఆర్టికల్ ఉపయోగించకూడదు. రైట్. రూల్లో లేదంటే అక్కడ ఆర్టికల్ వస్తుంది.
ఇప్పుడు చూడండి, he is my brother. Brother అనేటువంటిది మన రూల్లో ఉందా? ఉంది. ఏ రూల్లో ఉంది? రిలేషన్. రిలేషన్కి సంబంధించిన పదాల ముందు ఆర్టికల్ను ఉపయోగించకూడదు. రైట్. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? నో ఆర్టికల్ అవుతుంది. కింద ఇచ్చిన answer D. So no article. ఇక్కడ ఇచ్చాను చూడండి clue, relations like brother, okay, sister, uncle. So ఇటువంటి పదాలు, రిలేషన్ను తెలియజేసేటువంటి పదాల ముందు మనం ఆర్టికల్ను ఉపయోగించకూడదు. Next, water in the bottle is cold. Water in the bottle is cold. So ఇక్కడ ఏమొస్తుందంటే a bottle, the bottle, no article, an article. So ఇంతకుముందు వాటర్ అనేటువంటిది ఏం చెప్పుకున్నాం మనము? అన్కౌంటబుల్ నౌన్ కిందకి చెప్పుకున్నాం. కానీ ఇక్కడ వచ్చేసి దీన్ని స్పెసిఫిక్ పర్పస్లో ఉపయోగించాను నేను. Water in this bottle is cold. ప్రత్యేకంగా ఇగో ఈ బాటిల్లో ఉన్న వాటర్, రైట్, ఈ బాటిల్లో ఉన్నటువంటి వాటర్ బాగా కూల్గా ఉన్నాయి, కోల్డ్గా ఉన్నాయి అని చెప్తున్నాం. సో ప్రత్యేకంగా చెప్తున్నప్పుడు ఇటువంటి కేసెస్ అప్పుడు మనం దా ఉపయోగిస్తాం. So the water in this bottle is cold. ఆ విధంగా స్పెషల్ పర్పస్లో ఉపయోగిస్తేనే మనం ఆర్టికల్ ఉపయోగిస్తాం, లేదంటే ఉపయోగించాం. నెక్స్ట్ ఇక్కడ గమనించండి, she is good at dash mathematics. ఆమె మ్యాథమెటిక్స్లో చాలా మంచిగా చేస్తుంది. సో మ్యాథమెటిక్స్ అనేటువంటిది ఏంటిది? సబ్జెక్ట్. సబ్జెక్ట్ నేమ్స్ కనుక వస్తే ఆర్టికల్ ఉపయోగించకూడదు. రైట్. ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? డి. కింద ఇచ్చిన ఆన్సర్ డి. లాంగ్వేజెస్ కానీ సబ్జెక్ట్ నేమ్స్ కానీ వస్తే ఆర్టికల్ ఉపయోగించకూడదు. రైట్. ఇక్కడ ఆల్రెడీ క్లూ ఇచ్చి పెట్టాను కదా, సో అది చదువుకోండి. ఓకే, ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ మెటీరియల్, ఇటువంటి మెటీరియల్ను మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. This toy is made of wood. ఇక్కడ వుడ్ అనేటువంటిది ఏంటిది అనేటువంటిది చూసుకోవాలి ఆర్టికల్ అడిగినప్పుడు. Material noun. So material noun ముందు ఆర్టికల్ ఉపయోగిస్తామా? ఉపయోగించాం. సో ఆన్సర్ ఏమవుతుంది? సి. కింద ఇచ్చిన answer C. Material noun no article. అలా గుర్తుపెట్టుకోవాలి. Next, Hyderabad is a big city. Right, Hyderabad అనేటువంటిది బిగ్ సిటీ. సో ఇది హైదరాబాద్ అనేటువంటిది ఏంటిది? ప్రాపర్ నౌన్ కిందికే వస్తుంది. సో వాటి ముందు నో ఆర్టికల్. సో ఆన్సర్ వచ్చేసి ఏమవుతుంది ఇక్కడ? ఏ అవుతుంది. రైట్, ఏ అంటే no article. Hyderabad is a big city, proper noun, no article, గుర్తుపెట్టుకోండి. Next, French. He speaks French fluently. French అనేటువంటిది ఏంటిది? లాంగ్వేజ్. లాంగ్వేజెస్ ముందు ఆర్టికల్ ఉపయోగించకూడదు. సో ఆన్సర్ ఏమవుతుంది? బి. కింద ఇచ్చిన ఆన్సర్ బి. క్లూ ఏంటిది? Languages, no article.
సో ఇవన్నీ మీరు చేయగలగాలంటే నేను ఇంతకుముందు ఇచ్చినటువంటి టేబుల్ ఉంది కదా, ఆ టేబుల్ని పక్కాగా ఫాలో కండి, ఇదంతా మీరు చేయగలుగుతారు. I had lunch. ఇక్కడ లంచ్ అనేటువంటిది ఏంటిది? మీల్స్కు సంబంధించినటువంటిది, భోజనానికి సంబంధించింది. సో ఆల్రెడీ రూల్లో నేర్చుకున్నాం కదా, భోజనానికి సంబంధించిన వాటి ముందు నో ఆర్టికల్, ఆర్టికల్ను ఉపయోగించరాదు. నెక్స్ట్, సో ఇంకొన్ని రూల్స్ అంతే ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్దాము. నెక్స్ట్, they play football. ఇక్కడ ఫుట్బాల్ అనేటువంటిది ఏంటిది? గేమ్. గేమ్ ఉన్నప్పుడు ఆర్టికల్ను ఉపయోగించకూడదు. సో ఆన్సర్ ఏమవుతుంది? సి. కింద ఇచ్చిన answer C. Clue games, no article, right. Next, childhood. Childhood అనేటువంటిది ఏంటిది? Abstract noun. Abstract noun ఉన్నప్పుడు ఆర్టికల్స్ను ఉపయోగించరాదు, right. So abstract noun, childhood. ఇంతకుముందు ఏం నేర్చుకున్నాం? పేషెన్స్ అని కూడా నేర్చుకున్నాం కదా. సో అటువంటి వాటి ముందు మనం ఆర్టికల్ను ఉపయోగించరాదు. ఏది? అబ్స్ట్రాక్ట్ నౌన్కు సంబంధించినటువంటి పదాల ముందు. అబ్స్ట్రాక్ట్ నౌన్ అంటే ఏమని చెప్పుకున్నాము? చూడలేని, అదేవిధంగా టచ్ చేయలేని, cannot see, cannot touch. So ఇటువంటిది ఎస్టీ. నెక్స్ట్, దీని తర్వాత she bought dash sugar. Sugar అనేటువంటిది ఏంటిది? అన్కౌంటబుల్ నౌన్, రైట్? కింద ఇచ్చిన కదా. సో అన్కౌంటబుల్ నౌన్ ముందు కూడా మనం ఆర్టికల్ను ఉపయోగించరాదు. సో ఆన్సర్ ఏమవుతుంది? సి. ఇక్కడ ఇచ్చిన ఆన్సర్ సి. ఇక్కడ clue uncountable noun, no article. Okay, so ఈ పేపర్ను మీరు తరువుగా ప్రాక్టీస్ చేయండి, తప్పకుండా మీకు లాభం జరుగుతుంది. I visited Japan last year. Japan అనేటువంటిది ఏంటిది? Country name. Country name ముందు ఆర్టికల్ ఉపయోగిస్తామా? ఉపయోగించాం. సో ఆన్సర్ ఏమవుతుంది? ఏ. కింద ఇచ్చిన answer A. Country names no article. So ఇది ఇక్కడ ఉన్నటువంటి logic. Next, he dislike red colour. He dislike red colour. Red అనేటువంటిది ఏంటిది? కలర్. కలర్ నేమ్స్ ముందు ఆర్టికల్ను ఉపయోగించరాదు. సో ఆన్సర్ ఏంటిది? సి. ఇచ్చిన ఆన్సర్ ఏంటిది? సి. క్లూ ఏమి ఇచ్చాను? Colours use generally. Okay, no article. జనరల్గా వాటిని కనుక ఉపయోగించినట్లయితే సెంటెన్స్లో అప్పుడు ఆర్టికల్ పెట్టము. He suffers from dengue. Dengue అనేటువంటిది ఏంటిది? డిసీజ్. డిసీజ్ నేమ్స్ ముందు ఆర్టికల్ను ఉపయోగించాం. ఆన్సర్ ఏమవుతుంది? ఏ. ఆప్షన్ ఆన్సర్ ఏముంది? ఏ. ఇక్కడ ఇచ్చాను చూడండి clue, diseases take no article. Dash honesty always wins, right. ఇక్కడ హానెస్టీ అనేటువంటిది ఏంటిది? Abstract noun. Abstract noun ముందు మనం ఏం ఉపయోగిస్తాం? ఆర్టికలే ఉపయోగించాం. సో అబ్స్ట్రాక్ట్ నౌన్ ముందు ఆర్టికల్ను ఉపయోగించాం. ఇప్పటిదాకా అబ్స్ట్రాక్ట్ నౌన్ కొన్ని పదాలు నేర్చుకున్నాం కదా, పేషెన్స్ అని, హానెస్టీ అని. సో వాటి ముందు మనం ఆర్టికల్ను ఉపయోగించకూడదు. అది ఇక్కడ ఉన్నటువంటి reason. Next, she bought a ring of silver. Silver అనేటువంటిది ఏంటిది? Material noun. So material noun ముందు ఆర్టికల్ ఉపయోగించాం. ఆన్సర్ ఏమవుతుంది మరి? బి. కింద ఇచ్చిన ఆన్సర్ ఏంటిది? బి.
సో ఇలా మీరు ఆ టేబుల్ని జస్ట్ ఒక 5 రూల్సే ఉన్నాయి. ఆ 5 రూల్స్ కనుక మీరు గుర్తుపెట్టుకుంటే తప్పకుండా మీరు టోటల్గా ఇక ఈ ఆర్టికల్ అనేటువంటి టాపిక్ని చేయగలుగుతారు. He is going to dash market now. He is going to dash market now. So ఇక్కడ మార్కెట్ ఉంది, మార్కెట్ ముందు ఆర్టికల్ ఉపయోగించకూడదు కదా కామన్గా ఇక్కడ. కానీ ఇక్కడ ఏ కానీ యాన్ కానీ ఉపయోగించడానికి అవకాశం ఉంది, బట్ ఇక్కడ ఉపయోగించలేము, ఎందుకంటే ఇది ప్రైమరీ పర్పస్లోనే చెప్పబడింది, రైట్. ఇంకా ఇక్కడ చూడండి సెకండరీ పర్పస్ అంటే ఇక్కడ ఇంకా ఏదైనా చెప్పినట్లయితే, for example he is going to the market, the ఉపయోగించాలంటే ఇక్కడ ఎందుకు వెళ్తున్నావు అనేటువంటిది చెప్పాలి. He is going to the market to buy vegetables అలా చెప్పినట్లయితేనేమో ద ఉపయోగిస్తాం. అక్కడ పర్పస్ కనుక చెప్పకపోతే నో ఆర్టికల్ అని పెట్టి రావాలి, రైట్. ఆ బిట్టు ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ చేస్తేనే మీకు వస్తుంది. My friend knows Hindi and Telugu. So ఇక్కడ ఏంటిది ఇవి లాంగ్వేజెస్, లాంగ్వేజ్ నేమ్స్ ముందు ఆర్టికల్ ఉపయోగిస్తాము, ఉపయోగించాము. సో బి ఆప్షన్ రైట్ అవుతుంది. కింద ఇచ్చిన ఆప్షన్ బి లాంగ్వేజెస్ ముందు no article. So that is the correct answer. Next, dash Mount Everest is the highest peak. So ఇక్కడ మౌంట్ ఎవరెస్ట్ అనేటువంటిది యూనిక్, యూనిక్ అంటే ప్రపంచంలో ఒకటే ఉంది. సో ఒకటే ఉన్న వాటి ముందు ఏం ఉపయోగిస్తాం? దా ఉపయోగిస్తాం. The Mount Everest is the highest peak. So ఇక్కడ ఆప్షన్ ఏముంది? బి. మనం పెట్టిన ఆన్సర్ ఏంటిది? బి. ఇక్కడ చూడండి మౌంటైన్ రేంజెస్ ముందు దా ఉపయోగిస్తాము, అలా గుర్తుపెట్టుకోండి. ఈఎస్టీ ఉంది, ఏమొచ్చింది? దా. ఈఎస్టీ, ఈ ఆల్రెడీ లాజిక్ మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, ఈఎస్టీ ఉంటే దా ఉపయోగించాలి అని. Next, he needs dash water to drink. He needs dash water to drink. So water అనేటువంటిది ఏంటిది? Uncountable noun. Uncountable noun ముందు మనం ఏం చేస్తాం? ఆర్టికల్ ఉపయోగిస్తామా? ఉపయోగించాం. సో ఆన్సర్ ఏమవుతుంది? సి. కింద ఇచ్చిన answer C. So he needs water to drink అని మాత్రమే చెప్పాలి. Next, he has dash information about the exam. ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంది. ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఏంటిది? Uncountable noun. ఇన్ఫర్మేషన్ను కౌంట్ చేయలేం. అదేవిధంగా గుర్తుపెట్టుకోండి, ఇన్ఫర్మేషన్, మీ దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ ఉంది అనుకోండి, అప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ అనాలి, ఇన్ఫర్మేషన్స్ అని అనకూడదు. ఇన్ఫర్మేషన్స్ ఉండదు. సో ఇన్ఫర్మేషన్ అని అనాలి. ఇది uncountable noun. So uncountable noun ముందు ఏం ఉపయోగించకూడదు? ఆర్టికల్ ఉపయోగించకూడదు. So D is the correct answer.
Next, iron is used to make tools. గుర్తుపెట్టుకోండి, ఐరన్ ఏంటిది? మెటీరియల్. సో మెటీరియల్ నౌన్ కిందకి వస్తుంది. మెటీరియల్ నౌన్స్ ముందు ఆర్టికల్ ఉపయోగిస్తామా? ఉపయోగించాం. సో ఆన్సర్ ఏమవుతుంది? సి. ఇంకా చాలా బిట్స్ ఉన్నవి. సో ఈ బిట్ తోటి క్లోజ్ చేద్దాము. My father plays chess. Chess అనేటువంటిది ఏంటిది? గేమ్. గేమ్ నేమ్స్ ముందు మెటీరియల్ను, సారీ, ఆర్టికల్ను ఉపయోగించము. సో ఈ విధంగా ఆప్షన్ కాబట్టి ఆప్షన్ ఏమవుతుంది? ఏ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ చూడండి, name of the games, okay, no article. So గుర్తుపెట్టుకోండి, ఇవి రూల్స్. ఈ రూల్స్ కనుక మీరు ఖచ్చితంగా, కొన్ని ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి? ఒక ఐదో ఏమో ఉన్నట్టున్నవి. ఆ లాజిక్స్ కనుక మీరు గుర్తు పెట్టుకున్నట్లయితే ఆర్టికల్ అనేటువంటి టాపిక్ మీద బిట్ మిస్ అవ్వడానికి అసలుకి అవకాశము లేదు. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకు లైక్ చేయండి. రైట్, ఎందుకంటే లాజిక్స్ తోటి ఇంగ్లీషు నేర్చుకోవాలి, గ్రామర్ రూల్ తోటి నాకు సంబంధం లేదు కానీ ఇంగ్లీష్ రావాలి, ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you so much.